హుస్నాబాద్ పట్టణంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బహిరంగ సభ పెట్టడం జరిగింది. మన ఎమ్మెల్యే గారు, మంత్రి గారి యొక్క ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఈ సభ ఎత్తున్నది ఉమ్మడి కరీంనగర్ జిల్లా సభ అని చెప్పి వాళ్ళు ఇక్కడ పెట్టడం జరిగింది. పెట్టిందేమో సిద్దిపేట జిల్లాలో హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా హుస్నాబాద్ మండలంలో, హుస్నాబాద్ టౌన్లో. చెప్పేది మాత్రం కరీంనగర్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా అని చెప్పి ఉమ్మడి కరీంనగర్ జిల్లా మంత్రులను, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఎమ్మెల్యేలను, నాయకులను, ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి వెళ్ళి ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలను ఇక్కడ తప్పించారు. ఇక్కడున్న కార్యకర్తలు, ఇక్కడున్న కాంగ్రెస్ కార్యకర్తలు వాళ్ళని వీళ్ళను మరి ఎక్కువ మంది కూడా పార్టిసిపేట్ చేసినట్టయితే నాకు కనబడుతుంది ఇక్కడ ఈ సభ. నిన్న టీవీ చూసిన మొత్తం మాట్లాడేటప్పుడు. రెండో విషయానికి వస్తే మరి వాళ్ళ కోడ్ ఆఫ్ కండక్ట్ అని చెప్పి చాలా గొప్ప గొప్ప మాటలు మన ఈసీ మనం మాట్లాడుతుంటాం, ఎలక్షన్ కమిషన్. మరి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్కి ఏం చెప్పాలి మేము? Election commission MCC rules, code of conduct rules ప్రకారంగా గ్రామీణ ప్రాంతం నుంచి వెళ్ళి ఎవరిని తరలియద్దు, ప్రత్యేకంగా మహిళలను, మహిళా సంఘాలను కూడా ఎవరిని తరలియద్దు, గ్రామీణ ప్రాంతంలో ఉన్న స్కూల్ పిల్లలను కూడా తరలియద్దు. వచ్చే ఎలక్షన్స్ ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి సర్పంచ్ ఎలక్షన్స్ గురించి కూడా ఒక మాట కూడా మాట్లాడొద్దు. సర్పంచ్ ఎలక్షన్స్ గురించి మరి ఆ యొక్క గ్రామీణ ప్రాంతంలో కూడా జరుగుతున్న అభివృద్ధి గురించి ఫౌండేషన్స్ వేయొద్దు. మరి ఇవన్నీ నిబంధనలన్నీ ఉల్లంఘించిండు ముఖ్యమంత్రి గారు, మంత్రులు అందరు కూడా, మొత్తం క్యాబినెటే ఉల్లంఘించిందని చెప్పి మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నాం. ఎప్పుడైతే ముఖ్యమంత్రి గారు సభ పెడుతున్నారో అనగానే మేము మా పార్టీ తరఫు నుంచి వెళ్ళి కలెక్టర్ గారికి, అదేవిధంగా election commission, state election commission ఆఫీసర్కి మేము కొన్ని పాయింట్అవుట్ చేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఏం పాయింట్అవుట్ చేస్తాం? గ్రామీణ ప్రాంతం లోపల సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఎటువంటి రిమార్క్స్ కానీ చేయొద్దు, గ్రామీణ ప్రాంతం నుంచి ప్రజలను తరలియొద్దు అని చెప్పి చెప్పడం జరిగింది.
ఇవన్నీ చెప్పిన తర్వాత కూడా ముఖ్యమంత్రి గారి మీటింగ్ ఇట్లా జరగడం అది వారి విధేయతకే వదిలిపెడతారు. ఎందుకంటే ఏం మాట్లాడాలి కదా, ఎలక్షన్ కమిషన్ ఏందో తెలుసు, ఎలక్షన్ పెట్టిందే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశ ప్రకారంగా. మరి వారే ఉల్లంఘించేది ఉంటే ఇక మేము మన రాష్ట్రంలో కూడా ఇప్పుడున్న ప్రభుత్వము దౌర్జన్యంగా చేస్తున్న ప్రభుత్వమా లేకపోతే నిజంగా ప్రజాపాలన ఉన్న ప్రభుత్వమా అని మాత్రం వారి యొక్క విజ్ఞతకే వదిలిపెడుతున్నానని తెలియజేస్తున్నాను. నాకు తెలిసిన వరకైతే ఏ రాష్ట్రంలో కూడా, ఇంక్లూడింగ్ మన రాష్ట్రంలో కూడా, ఒక ముఖ్యమంత్రి సర్పంచ్ ఎన్నికల్లో కూడా వచ్చి మేము కేవలం పట్టణంలో పడే మీటింగ్ పెడుతున్నామని చెప్పి మాట్లాడిన వాళ్ళైతే, అది సర్పంచ్ ఎలక్షన్లు వచ్చి మీటింగ్లు పెట్టి బహిరంగ సభలు పెట్టిన వాళ్ళైతే ఇప్పుడు నేను చూడలేదు. మరి ఆ ఘనత కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, గౌరవ మంత్రి గారికి దక్కుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా మరి నిజంగానే ఇంతకన్నా ముందు గౌరవ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు ఒక ముగ్గురు నలుగురు మంత్రులు తీసుకొచ్చి చాలా హామీలు కురిపించింది. ఇక్కడ ఎలక్షన్ సమయంలో కూడా అప్పుడు పిసిసి అధ్యక్షుడు ఉన్న రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడికి వచ్చి మరి చాలా హామీలు కూడా ప్రభుత్వం రాగానే 6 నెలల్లో కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తామని చెప్పి కూడా హామీలు కూడా కురిపించడం జరిగింది. ఇప్పటి వరకు ఏ ఒక్క హామీ కూడా అమలు కాలేదు. రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర అని చెప్పి గండిపల్లి గ్రామానికి వెళ్ళి అక్కడ ఇగో ఇంతేనా, ఇట్లే ఉందా, ఇక్కడ ఏం పని చేసిండ్రు అని చెప్పి మాట్లాడిండు. గౌరవెల్లికి రాలే, అప్పుడు గౌరవెల్లికి వారు రాలేదు, కానీ అక్కడికి పోయి మాత్రం ఇంతేనా పని చేస్తా అని చెప్పి అంటారు. నేను వాళ్ళు అడుగుతాను, ఆ రోజు ఇక్కడికి వచ్చి ఇదే అంబేద్కర్ చివరస్తా లోపల 6 నెలల లోపల మేము గౌరవెల్లి గండిపల్లి ప్రాజెక్ట్ అంతా కూడా కంప్లీట్ చేస్తామని మాట్లాడిండ్రు. మరి మేము 95, 96% పనిని బీఆర్ఎస్ ప్రభుత్వం కంప్లీట్ చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫ్లడ్ ఫ్లో కెనాల్ కింద గౌరవెల్లి ప్రాజెక్ట్ని కేవలం 1.14 టీఎంసీలు మాత్రమే శాంక్షన్ చేసిండ్రు. ఒకటే మోటార్ ఇక్కడ లిఫ్ట్ మోటార్ పెట్టడం జరిగింది. దాని కాలువ కూడా చిన్న కాలువ, అండర్ గ్రౌండ్ వాటర్ కూడా చాలా తక్కువది, చిన్నది పార్కం పెట్టడం జరిగింది. దీనికన్నా ముందు వారు కన్స్ట్రక్ట్ చేస్తామనుకున్న ఇంకొక ప్రాజెక్ట్ అయితే మిడ్ మానేరు నుంచి రావాలనో మన దగ్గర ఓగ్లాపూర్ గ్రామంలో కూడా కడతామని చెప్పి మాట్లాడడం జరిగింది. దానికోసం కూడా భూమి సేకరించడం జరిగింది. కానీ ఒక్క తట్టెడు మట్టి కూడా తీయలేదని మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు 2014 ఎన్నికల్లో కూడా కుర్చీ వేసుకొని ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తా అని చెప్పిన తర్వాత ఇవాళ మిడ్ మానేరు నుంచి వెళ్ళి హుస్నాబాద్ దాకా గోదావరి జలాలు వచ్చిన సంగతి కరెక్టా కాదా తెలియదు మాకు, చెప్పండి మీరు. ఇవాళ మనం మొత్తం నీళ్ళని కూడా తీసుకొచ్చినాం, మనం ఆన్ చేసినాం మోటార్ని, ట్రయల్ రన్ కూడా చేసినాం. గోదావరి జలాలు హుస్నాబాద్ పట్టణాన్ని, హుస్నాబాద్ ప్రాంతాన్ని ముద్దాడిన సంగతి మనందరికీ తెలిసిందే కదా. ఇక్కడ అందరు కూడా మనందరం కూడా చూసినాం కదా. ఇది మొత్తం 3 మోటార్లు పెట్టాం, పెద్ద కెనాల్ పెట్టాం, పెద్ద కాలువ పెట్టినాం, అండర్ గ్రౌండ్ బాగా పెద్దగా పెంచినాం. ఆల్రెడీ వాళ్ళు తవ్విన అండర్ గ్రౌండ్ వాటర్ సప్లై అయితే పంప్ హౌస్ ఉందో అంతా కూడా ఖరాబ్ అయితే మళ్ళీ రీప్లేస్ చేసి మొత్తం కూడా రిపేర్ చేసినాం టోటల్గా. మరి ఆ సమయంలో కూడా మొత్తం చేసి ఇక్కడ నీళ్ళు కూడా పోయించినాం, కట్ట కూడా మొత్తం కంప్లీట్ చేసినాం, కాలువ కూడా తీస్తామని చెప్పి అప్పుడు 200 కోట్లు కూడా గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా శాంక్షన్ చేసిండ్రు. అయినా కానీ ఇప్పటి వరకు మరి ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతున్నది. పొన్నం ప్రభాకర్ గారు 437 కోట్లు తీసుకొచ్చిన అని చెప్పన్నారు. ఒక్క కోటి పని కూడా జరగలేదు. ఇప్పుడు దాకా కోటి పని కూడా హుస్నాబాద్ ప్రాంతంలో కూడా జరగలేదు. కేవలం ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం, పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు మాటలు కోటలు దాటుతున్నాయి. కానీ దాని ఏమంటారు, పనులు మాత్రం కడప దాటలేదు. మరి ఆ విధంగా ఏమైనా చెప్పుడు చెప్పుడు చెప్పుడు, అది చేసినాం ఇది చేసినాం ఇంకేదో చేసినాం ఆ హూ అని చెప్పుడు తప్ప ఇంకోటి ఏం లేదు. ఇవాళ ఎలక్షన్ సమయంలో కూడా గౌరవ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు పొట్లపల్లి దేవస్థానం లోపల 6 గ్యారంటీలు 420 పనులు మేము చేస్తామని చెప్పి మరి వారు ఆ రాజన్న సాక్షిగా సంతకాలు చేసిన కాగితాలు మీరు అందరు చూసిండే. కేవలం 1-2 పనులు తప్ప మిగతా పనులు ఏమన్నా మన హుస్నాబాద్లో చేసిండ్రా, రాష్ట్రానికి చేసిండ్రా అని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తున్నాం. ఇంతకుముందు నిన్న మీటింగ్ లోపల ఈ ప్రాంతం లోపల గత ప్రభుత్వాలు ఏమీ చేయలేదు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఇవాళ ఒకటే మాట మాట్లాడుతున్నాం, మేము హుస్నాబాద్ పట్టణం లోపల 3 సార్ల నేషనల్ లెవెల్ లోపల అవార్డ్స్ తీసుకున్నాం. మరి నిజంగానే అట్లా కంటిన్యూ అయితే ఈ 2 సంవత్సరాలలో ఎందుకు అవార్డ్స్ రాలేదు నేషనల్ లెవెల్లో హుస్నాబాద్ పట్టణానికి అని అడుగుతున్నాం.
ఇదే కాకుండా నేషనల్ హైవే అప్పుడు ఉన్న గౌరవ ఎంపీ గారు, మాజీ ఎంపీ గారు వినోద్ కుమార్ గారు, గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో కూడా మనం సిద్దిపేట నుంచి వెళ్ళి ఎల్కతుర్తి నుంచి వెళ్ళి రామాయంపేటకి హైవే శాంక్షన్ చేసినాం. ఇవాళ రోడ్ అంతా కూడా కంప్లీట్ అయిపోతున్నది. బ్రహ్మాండంగా ట్రాఫిక్ మూవ్మెంట్ కూడా చాలా పెరిగిపోయింది ఈ రోడ్లో కూడా. ఇప్పుడు ఇంత మంచిగా మనం కనెక్టివిటీ ఇచ్చినాం, మరి ఏమి చేయలే అంటే ఈ కనెక్టివిటీ ఎట్లా వచ్చింది? మూడో పాయింట్కి వచ్చి ఇక్కడ మహాసముద్రం గండి కానీ, దాని పక్క పట్టున్న గాడిదల లొద్దు కానీ, లేకపోతే 400 పై చీలకు 466 చెర్లు మన మిషన్ కాకతీయలో కూడా పునర్నిర్మాణం చేసింది కానీ, ఇవన్నీ కూడా చేసింది తెలంగాణ ప్రభుత్వం కాదా? తెలంగాణ ప్రభుత్వంలో కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగింది కదా ఇదంతా కూడా. గౌరవెల్లిలో కూడా.